రాష్ట్రంలో అరాచక వైసీపీ ఓటమి చెంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రాష్ట్రానికి వేల కోట్ల రూపాయల పెట్టుబడులు, పరిశ్రమలు వస్తున్నాయని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చెప్పారు. రాజధాని అమరావతికి 15,000 కోట్ల రూపాయలు, పోలవరానికి 12,000 కోట్లు, Visakha railway zone, Lulu mall, Tata group, Reliance, Adani group భారీ పెట్టుబడులు పెట్టేందుకు రాష్ట్రానికి వస్తున్నాయని తెలిపారు. The Rajahmundry press క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఒక్క ఓటుతో ఈ రాష్ట్రం మారుతుందనడానికి ఈ పెట్టుబడులే నిదర్శనమన్నారు. ఇదంతా 5 నెలల్లో కూటమి ప్రభుత్వం సాధించిన ఘనతని పేర్కొన్నారు. 5 సంవత్సరాల వైసీపీ ఆర్థిక అరాచక పాలన అర్థం చేసుకోవడానికి తమ కూటమి ప్రభుత్వానికి 5 నెలలు పట్టిందన్నారు. జగన్ ప్రభుత్వం 10 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసిందని, ఏ అప్పు దేనికనేది ఇప్పటికీ తెలియడం లేదని విమర్శించారు. ప్రతిపక్ష హోదా అని సాకులు వెదుగుతూ జగన్ అసెంబ్లీకి రాకుండా రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారని మండిపడ్డారు. గత 5 సంవత్సరాలుగా తమ గొంతు అసెంబ్లీలో వినిపించనివ్వకుండా చేసిన జగన్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం 5 నెలల అభివృద్ధిని, గత 5 ఏళ్ల తన విధ్వంస పాలనను చూసి జగన్ సిగ్గుతో అసెంబ్లీకి రావడం లేదని వ్యాఖ్యానించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాల కోసం బడ్జెట్లో కేటాయించడంతో పాటు నగర పరిధిలో ఇచ్చిన 6 హామీలకు బడ్జెట్లో నిధులు కేటాయించినందుకు MLA Adireddy Vasu, CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్కు ధన్యవాదాలు తెలిపారు. AP Settibalija welfare and development corporation chairman Kudipudi Sattibabu, TDP రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, వర్రే శ్రీనివాస్, మజ్జి రాంబాబు, నక్కా చిట్టిబాబు, బుడ్డిగ రాధ, ద్వారా పార్వతీ సుందరి, ఇన్నమూరి రాంబాబు, రాచపల్లి ప్రసాద్, మాజీ కార్పొరేటర్లు కడలి రామకృష్ణ, కోరుమిల్లి విజయశేఖర్, బంగారు నాగేశ్వరరావు పాల్గొన్నారు.
పోలవరం నిర్మాణానికి 12,000 కోట్లు వచ్చాయి. విశాఖ రైల్వే జోన్ పనులు మొదలయ్యాయి. అమరావతికి రైల్వే లైన్ వచ్చింది. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆగింది. రోడ్ల నిర్మాణానికి కేంద్రం నుంచి 6,500 కోట్లు వచ్చాయి. గతుకులున్న రోడ్లు పోతా ఉన్నాయి. గంజాయి సరఫరా ఆగింది. లూలు మాల్ మళ్ళా విశాఖపట్నానికి వస్తూ ఉంది. టాటా గ్రూప్ వచ్చింది. రిలయన్స్ 65,000 కోట్లు పెట్టుబడులకి వస్తూ ఉన్నారు. అదానీ గ్రూప్ పెట్టుబడులు పెట్టడానికి వస్తూ ఉన్నారు. 1,40,000 కోట్లు పెట్టుబడులు నిపాన్ ఎస్ఎల్ఆర్ గ్రూపు వస్తూ ఉంది. మొన్ననే బాబు గారిని కూడా, ముఖ్యమంత్రి గారిని కూడా కలిసింది. అంటే అనేది ఒక్క ఓటుతో ఈ రాష్ట్రం మారుతుంది అనడానికి ఏదైతే ఈ అరాచకం నుంచి అభివృద్ధి వైపు అడుగులు వేస్తూ ఉందనడానికి ఇవన్నీ నిదర్శనాలు. గత 5 సంవత్సరాలు మీరు మైక్ ఇవ్వని సందర్భాలు అనేకం ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత 5 సంవత్సరాలు మైక్ ఇవ్వని సందర్భాలు అనేకం ఉన్నాయి. అవమానాలు అనేకంగా చేస్తున్నారు. ఏ ఒక్క అంశం పైన మాట్లాడే అవకాశం కల్పించలే.
ప్రజాస్వామ్యబద్ధంగా నిరసనలు తెలియచేయనివ్వలేదు. మీడియా వారిని కూడా అసెంబ్లీలోకి రానివ్వలే. ఇన్ని చేసినప్పుడు మీ అసెంబ్లీకి రాకుండా ఏ రోజైనా ఉన్నామా? 5 సంవత్సరాలు అసెంబ్లీకి వచ్చే కదా పోరాడాం. మాకు మైక్ ఇవ్వకపోయినా లోపల నుంచొని మా తాలూకు నిరసన తెలియచేసాంగా. మరి మీరెందుకు రాలేకపోతా ఉన్నారు వైసీపీ వాళ్ళు? వైసీపీ వాళ్ళు ఎందుకు రాలేకపోతా ఉన్నారంటే ఈ 5 నెలల్లో ఈ 5 సంవత్సరాల వారి విధ్వంసం అంతా ఏ విధంగా ఉన్నదన్నది అంకెలతో సహా బడ్జెట్ రూపాన తెలియచేస్తా ఉంటే, రాష్ట్ర ప్రజలంతా చూస్తూ ఉంటే సిగ్గుతో సమాధానం చెప్పలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావట్ల. రాష్ట్రంలోని సూపర్ 6 సంక్షేమ కార్యక్రమం ఎన్నికల ముందు ఇచ్చున్నాం. అలాగే నగరంలో కూడా మేము సూపర్ 6 అన్నది ఎన్నికల ముందు ఎన్డీఏ అభ్యర్థిగా ఇచ్చున్నాం. రాష్ట్రంలో సూపర్ 6కి బడ్జెట్లో కేటాయించడంతో పాటు నగరం యొక్క అవసరాలు కూడా సరిపడే విధంగా ఈ బడ్జెట్లో కేటాయించినందుకు ముందుగా ఈ నగర శాసనసభ్యుడిగా ఎన్డీఏ కూటమిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రి గారికి, అలాగే IT విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.